లకు సమస్తమైన ప్రజానీకానికి విజయదశమి మరియు సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు. సోమవారం రోజే సద్దుల బతుకమ్మ రేపే యావత్ మంది నిర్వహించుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాము. ఇది అనుభవపూర్వకంగా తెలియజేసినటువంటి ఒక విషయము. మా అమ్మగారికి తొంభై నాలుగు సంవత్సరాలు, ఆమె ఎన్నో బతుకమ్మలు ఇప్పటి వరకు ఆచరించడం జరిగింది. కాబట్టి పండుగలో ఎలాంటి మార్పు లేదు. సోమవారం రోజే బతుకమ్మ పండుగ ఆడుకోవాలి. రేపే సద్దుల బతుకమ్మ తొమ్మిదో రోజు ఆడటం ఇక్కడి సంప్రదాయం. సంప్రదాయ ప్రకారం ముందుకు వెళ్ళండి. మనం ఎన్ని రోజులు చేసినా తొమ్మిది రోజులే బతుకమ్మ అనుభవపూర్వకంగా అనుభవజ్ఞుల ప్రకారం మేము ప్రకటిస్తున్నాము. అది మారదు. ఇరవై తొమ్మిదో తారీఖు సద్దుల బతుకమ్మ సోమవారం రోజే సద్దుల బతుకమ్మ. విజయదశమి బేస్తవారం గాంధీ జయంతి అయినప్పటికీ బతుకమ్మ పండుగ కూడా ఆ రోజే ఏది మన యొక్క దసరాను కూడా రెండో తారీఖే నిర్వహించుకోవాల్సిందిగా యావత్ మంది ప్రజలకు తెలియజేస్తున్నాము. జై దుర్గా, జై కాళీ, జై మాతా,
ఓం జగదాంబాయే నమః, మహాగౌరీయే నమః. గౌరీ సువర్ణవర్ణాభ్యాం స్వర్ణపద్మ సుహాసిని గౌరీ మమ ప్రియదేవి శంకరార్థ శరీరిని సౌభాగ్యం కురుమే దేవి శివశక్తి నమోస్తుతే. అందరికీ విజయదశమి సద్దుల బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. సద్దుల బతుకమ్మ పండుగను సోమవారం రోజు ఇరవై తొమ్మిదో తారీఖు సోమవారం రోజే సమస్తమైన బంధుమిత్ర ఆత్మీయులందరూ కూడా సోమవారం రోజే సద్దుల బతుకమ్మను, గాంధీ జయంతి అయినప్పటికీ రెండో తారీఖు గురువారం రోజే విజయదశమి పండుగను గ్రామ ప్రజలందరూ కూడా సమస్తమైన ప్రజానికము నిర్వహించుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాము. ఏదో గవర్నమెంట్ వాళ్ళు వాళ్ళ ఆఫీసుల్లో ఆడుకోవటానికి వాళ్ళ సెలవు కోసము ముప్పయో తారీఖు అని వాళ్ళు ఏర్పాటు చేసుకున్నటువంటిది తప్ప శాస్త్రీయం ప్రకారం ప్రాంతీయ ఆచారం ప్రకారం తొమ్మిదో రోజు మాత్రమే బతుకమ్మ, సద్దుల బతుకమ్మ అనేది తొమ్మిది రోజులే ఉంటుంది. మనం ఆల్రెడీ ఇరవై ఒకటో తారీఖు ఆదివారం రోజు ఎంగిలి పువ్వు బతుకమ్మ నాడా రూల్ ప్రకారం ఒకటో రోజు, రెండో రోజు ఎంగిలి పువ్వు, రెండో రోజు సరే ముద్ద బతుకమ్మ అని, మూడో రోజు ఇవన్నీ కూడా మనకు ఒక రూల్ అనేటువంటిది ఉంది లెక్క ప్రకారం. ఆరో రోజు అలిగిన బతుకమ్మ అని, ఏడో రోజు యాపకాయల బతుకమ్మ అని, ఆ రకంగా అసలు ఇది ఏంటి అంటే పుష్ప గౌరీ వ్రతం. ఆడవాళ్ళ సౌభాగ్యం కోసం అమ్మవారిని పూలతోటి పూజించేది పుష్పగౌరీ వ్రతం. తొమ్మిది రకాల పూలతోటి, తొమ్మిది రకాల ధాన్యాలతోటి తొమ్మిదో రోజు తొమ్మిది ధాన్యాలు ఉన్నాయి. ఉర్వలు, మినుములు, కందులు, పెసలు, ఇవన్నీ నవధాన్యాలు. వీటితోటి నవ ఈ తొమ్మిది రకాల ధాన్యాలతోటి స్వామి అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాలు తయారు చేసి సద్దులు అంటారు. సద్దులు అంటే ఏమిటి?
రకరకాలైనటువంటి రుచులతో సంబంధించిన పులిహోరలు చేసుకోవటం, చిత్రాన్నము అంటే చిత్ర విచిత్రంగా ఏంటి పెసరపప్పు పొడితోటి, అదే దానిమ్మకాయలతోటి నిమ్మ పులిహోర, నిమ్మకాయల పులిహోర, చింతపండు పులిహోర, పల్లీల పొడి పులిహోర, ఈ విధంగా తొమ్మిది రకాల ఏది ధాన్యాలతోటి నైవేద్యంగా పెట్టి సద్దుల బతుకమ్మను తొమ్మిదో రోజే చేస్తారు. ఏ మహిళ కూడా ఎనిమిదో రోజు కానీ పదో రోజు కానీ బతుకమ్మ ఆడినటువంటి దాఖలు లేవు. ఇది ప్రాంతీయ ఆచారం. మన ప్రాంతంలో ఇక్కడ తప్పకుండా తొమ్మిదో రోజే బతుకమ్మను ఆడటం జరుగుతుంది. ఎవ్వరు కూడా పరేషాన్ కావాల్సిన అవసరం లేదు. రెండు రోజుల గ్యాప్ వచ్చినంత మాత్రాన పండుగ మారదు. పండుగ మాత్రం ఇరవై తొమ్మిది నాడే సద్దుల బతుకమ్మను మహిళలందరూ బ్రహ్మాండంగా ఏర్పాటు చేసుకోండి. రకరకాల వాట్సాప్లో వచ్చినాయి నమ్మకుండా మీ గ్రామంలో మీ పురోహితుడిని సంప్రదించి మీ పురోహితుడు చెప్పిన విధంగా కార్యక్రమం నిర్వహించుకోండి. మంచి చెడు అంతా గ్రామ సంబంధం, పట్టణ సంబంధమైన బ్రాహ్మడే. ఏ బ్రాహ్మణుడు కూడా ఇలా చెప్పటం జరగదు. కాబట్టి ఇవన్నీ కూడా ఏవో వాట్సాప్లో వస్తున్నాయి. ఇరవై తొమ్మిది సోమవారం నాడే సద్దుల బతుకమ్మ, రెండో తారీఖు గురువారం నాడే దసరా. అందరికీ అమ్మ దయ లభించుగాక. జై దుర్గా, జై కాళీ, జై మాతా, జై.